బిల్లలాపురం గ్రామ సచివాలయంలో డిజిటల్ అసిస్టెంట్గా విధులు నిర్వహిస్తున్న మధుశేఖర్ అనే ఉద్యోగి ఆత్మహత్య యత్నానికి పాల్పడటం జరిగింది. ఈ ఘటన స్థానికంగా కలకలం రేపింది. సచివాలయంలోనే ఆత్మహత్యకు ప్రయత్నించగా విషయం గమనించిన తోటి ఉద్యోగులు వెంటనే ఆయనను నంద్యాల జిల్లా ప్రభుత్వ సర్వజన ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం ఆయన వైద్యుల పర్యవేక్షణలో చికిత్స పొందుతున్నారు. ఆత్మహత్యకు గల కారణం పని ఒత్తిడి లేదా వ్యక్తిగత సమస్యలా అనే కోణంలో పోలీసులు విచారణ జరుపుతున్నారు.
రైట్, ఫోన్ చేయి డైరెక్ట్గా.
అబ్బాయి పేరు వచ్చేసి పిడుగు మధుశేఖరు, గ్రామం వచ్చేసి జిల్లేల గ్రామము. మన ఊరికి వన్ ఇయర్ కిందట డిజిటల్ అసిస్టెంట్గా వచ్చాడు. డిజిటల్ అసిస్టెంట్గా చేసుకుంటున్నాడు. అబ్బాయి ఈరోజు ఎందుకు అట్లా చేసుకున్నాడో ఎవరికి తెలియదు. ఉదయం మామూలుగా డ్యూటీ టైం డ్యూటీకి వచ్చాడు. మధ్యాహ్నం టైంలో అదే ఇట్లా మోషన్స్ అని కింద అందరు స్టాఫ్ కింద ఉంటే పైకి పోయాడు బాత్రూమ్కి. బాత్రూమ్ వచ్చి మళ్ళీ కిందికి వచ్చాడు. కిందికి వచ్చి నాకు మోషన్స్ ఉన్నాయి అని మళ్ళీ పోతున్నా అని చెప్పి మళ్ళీ పోయినా అంట. పోయి పైన కత్తి తీసుకొని కొంచెం చేసుకున్నాడు. మన సచివాలయం స్టాఫ్ని అడిగితే అదే కత్తి కూడా అక్కడి నుంచి తెచ్చుకునే అన్న, మనకు కూడా తెలియదు. వాళ్ళు టయానికి స్పందించి తీసుకొచ్చి మన గవర్నమెంట్ హాస్పిటల్లో అంబులెన్స్ ఫోన్ చేసి తీసుకొచ్చి ఇక్కడ అడ్మిట్.
దేనివల్ల? పని ఒత్తిడి వల్ల చేసుకున్నాడా ఏమైనా?
పని ఒత్తిడి అట్లా ఏం లేదు.
దేనివల్ల?
ఇంకా అబ్బాయి మనసులో ఏముందో మనకు తెలియదు.
మధ్యాహ్నం టైంలో లంచ్కు లంచ్ చేద్దామని పిలిచాము అతన్ని. లంచ్ చేద్దామని పిలిస్తే లేదు నాకు స్టమక్ అప్సెట్గా ఉంది, వాష్రూమ్కి వెళ్ళొస్తాను మేడం అని పైకి వెళ్ళాడు. పైకి వెళ్ళి చాలాసేపు మా లంచ్ అయిన తర్వాత కూడా కిందికి రాకపోయేసరికి ఏమైందేమోనని మా వెల్ఫేర్ అసిస్టెంట్ పైకి వెళ్ళాడు. ఏమన్నా నీరసంగా ఉన్నదేమో మేడము, ఇంకా రాలేదని చెప్పి పైకి వెళ్ళాడు. వెళ్ళి చూసేసరికి అతన్ని చేయి కట్ చేసుకొని కింద పడి ఉన్నాడు. మేము వెంటనే వన్ నాట్ ఎయిట్కి కాల్ చేసి అంబులెన్స్కి హాస్పిటల్ అడ్మిట్ చేయడం జరిగింది.
అతని పేరేం మేడం? అతను ఏం ఏం విధులు నిర్వహిస్తుంటాడు? ఎన్నేళ్ళు ఇక్కడ పనిచేస్తున్నాడు?
అతను ఇక్కడికి జూలైలో వచ్చాడు. ట్రాన్స్ఫర్ అయ్యి నెహ్రూ నగర్ నుంచి ట్రాన్స్ఫర్ అయ్యి ఇక్కడ ఈ మధ్యనే సిక్స్ మంత్స్.
అయ్యా, ఏమైనా సమస్యలు ఉన్నాయా మేడం?
సిక్స్ ఏం లేదు, ప్రస్తుతానికి ఏం సమస్యలు లేవు. వ్యక్తిగత కారణాలు ఏమన్నా ఉన్నాయో అతన్ని అడగాలి.
అంటే పైకి పోయి భోజనానికి పోయి చేసుకున్నారా ఇట్లా?
లేదు, పైకి వాష్రూమ్ కని వెళ్ళాడు, భోజనాని కోసం వెళ్ళలేదు.
మేడం
భోజనాలు అంతా కిందనే చేస్తారు, వాష్రూమ్ కని వెళ్ళాడు.
మేడం ఎట్లుందన్న పరిస్థితి అతను అతని పరిస్థితి?
ఇప్పుడు అతని పరిస్థితి అవుట్ ఆఫ్ డేంజర్, బాగానే ఉన్నాడు, నిలకడగానే ఉంది అతని ఆరోగ్యం.